స్వాగతం, సుస్వాగతం. అలరించే ఆనాటి చిన్నపిల్లల కథలతో మీ ముందుకొచ్చింది మీ కథా సుధా లహరి. కథ బ్రహ్మముడి. సేకరణ శ్రీమతి నంద్యాల సుధామణి. స్వరం నాగ మౌనిక. బ్రహ్మముడి. ఒకప్పుడు దశార్ణ దేశంలో దిలీపుడు అనే రాజు ఉండేవాడు. ఆయనకు ఒక కూతురుండేది. ఆమె ఎంతో సౌందర్యవతి. పేరు జయంతి. అయితే ఆ అమ్మాయి కొంచెం పెంకి ఘటం. ఆమెకు వివాహ వయస్సు వచ్చింది. తన అందం గురించి ఆమెలో అహంకారం బలపడింది. తండ్రి ఎందరో రాజకుమారుల చిత్రపటాలను తెప్పించి ఆమెకు చూపించాడు. ఆమెకు అందరు రాకుమారులో ఏదో ఒక లోపం కనిపించింది. దీంతో రాజు విసిగిపోయినాడు. కొంత సైన్యాన్ని, సేనాధిపతిని, మంత్రులు కొందరిని, పురోహితులను, సేవకులను సిద్ధం చేశాడు. జయంతి, మహారాణి, వారి చెలికత్తులు అందరినీ పల్లకీల్లో, రథాల్లో తీసుకెళ్లే ఏర్పాటు చేసినాడు. నువ్వే చుట్టుపక్కల దేశాలన్నీ తిరిగి నీకు తగిన వరుణ్ణి నిర్ణయించుకో. నీకు తగిన వరుణ్ణి వెతకడం నా వల్ల కాదు అన్నాడు. సరేనన్నది జయంతి. తల్లితో, ఇతర పరివారంతో, సైన్యంతో బయలుదేరింది. ఆమె అక్కడక్కడా విడిది చేస్తూ ప్రయాణం సాగిస్తూ ఉంది. ఆమె కంటే ముందే వెళ్లిన పరివారం ఆమె బస చేయడానికి డేరాలు, శిబిరాలు, భోజన ఏర్పాట్లు చేసేవారు. ఆమెకు వంట చేసే బృందంలో ఒక నీళ్లు మోసే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని పేరు విజయుడు. ఒకరోజు ఒక అడవిలో రాజకుమారి బృందం విడిది చేసింది. అక్కడకు దగ్గరలోని ఒక దిగుడుబావి నుంచి నీళ్లు మోసుకురావడానికి విజయుడు వెళ్ళినాడు. నీళ్ల బిందె పైకి మోసుకొస్తూ ఉండగా ఒక మెట్టు పైన ఒక ముసలాయన కూర్చుని ఉండడం చూశాడు. ఆ వృద్ధుడు రెండేసి గడ్డిపోచలు తీసుకుని ఒకటిగా ముడివేస్తూ పక్కనున్న బుట్టలో పడవేస్తూ ఉన్నాడు. తాత, ఏం చేస్తున్నావు అని అడిగినాడు ఆసక్తిగా. ఏం లేదు నాయనా, ఏ వధువుకు ఏ వరుని ముడివేయాలో చూసి ముడివేస్తున్నాను. నేను బ్రహ్మదేవుణ్ణి అన్నాడు ముసలాయన. విజయుడికి తన రాజకుమారికి ఎవ్వరూ వరుడు దొరకక ఇబ్బంది పడుతూ ఉన్న విషయం గుర్తుకొచ్చింది. విజయుడు ఆ తాతకు నమస్కరించాడు. అయితే తాత, మా రాకుమారికి ఎవరిని ముడివేసినావో చెప్పవా అని అడిగాడు. అయితే తాత, మా రాకుమారికి ఎవరిని ముడివేసినావో చెప్పవా అని అడిగాడు. ఎవరో ఏమిటి నాయనా, నిన్నే ముడివేశాను అన్నాడు బ్రహ్మదేవుడు. ముందు నమ్మలేదు విజయుడు. రకరకాలుగా ప్రశ్నించి ఆ విషయం నిజమేనని నిర్ధారణ చేసుకున్నాడు. అతడిలో ఆనందం వెల్లివిరిసింది. ఉబ్బి తబ్బిబ్బవుతూ వంటశాల వద్దకు వచ్చినాడు.
ఇంత ఆలస్యమైందేమిటి? ముందు ఆ నీళ్ళ బిందె రాజకుమారి డేరాలో దించిరా అని ఆజ్ఞాపించినాడు పెద్ద వంటాయన. వెళ్లి రాజకుమారి డేరాలో ప్రవేశించి నీళ్ల బిందె దింపాడు. రాజకుమారి చెంబుతో నీళ్లివ్వమని అడిగితే వెండి చెంబు నిండా నీళ్లు ఇచ్చాడు విజయుడు. విజయుడి ముఖంలో ఏదో దాచుకోలేని ఆనందం కనబడింది జయంతికి. ఏమిటి విషయం, చాలా ఆనందంగా ఉన్నావు అని అడిగింది. మరేం లేదు రాజకుమారి గారు, ఇందాక నీళ్లు తీసుకోవడానికి దిగుడు బావి దగ్గరకు వెళ్ళాను. అక్కడ బ్రహ్మదేవుడు కనిపించాడు అన్నాడు. అమ్మో, బ్రహ్మదేవుడే ఏమన్నాడేమిటి అన్నది జయంతి ఎగతాళిగా. పెళ్లి కావలసిన అమ్మాయిలకు అబ్బాయిలకు బ్రహ్మముడి వేస్తున్నాడు రాజకుమారి అన్నాడు సిగ్గుపడుతూ. మరి నీకు ఎవరిని ముడివేశాడట అడిగినావా లేదా అన్నది జయంతి. నాకు మీతోనే పెళ్ళవుతుందట అన్నాడు మెలికలు తిరిగిపోతూ. ఓరి దుర్మార్గుడా, నీ అఘాయిత్యం పాడుగాను, నీకు నేను కావాల్సి వచ్చానట్రా, ఉండు నీ పని చెప్తా అంటూ కోపంతో ఊగిపోతూ చేతనున్న నీళ్ల చెంబు విజయుని ముఖానికేసి విసిరింది. నుదుటి పైభాగాన చెంబు తగిలి రక్తధార కట్టింది విజయునికి. మంత్రిని సేనాధిపతిని పిలిచి విజయుని బృందం నుంచి బయటకు తోసివేయించింది జయంతి. వాళ్ళు విజయుని బాగా తిట్టి కొట్టి తరిమివేశారు. అవమాన భారంతో, నొప్పితో, దుఃఖంతో, ఆకలితో ఆక్రోశిస్తూ విజయుడు అడవిలో దారి తప్పి తిరుగుతూ చివరికి ఏదో ఒక పట్టణం కనిపిస్తే అటువైపు వెళ్ళాడు. ఊరి బయట ఒక చెట్టు కింద స్పృహ తప్పి పడిపోయినాడు. ఆ రోజుల్లోనే ఆ దేశపు రాజు చనిపోయినాడు. ఆయనకు సంతానం లేదు. తర్వాత రాజు ఎవరనే ప్రశ్న ఉదయించింది. అప్పటి కాలపు ఆచారం ప్రకారం పట్టపుటేనుగుకు పూలదండ ఇచ్చి అది ఎవరి మెడలో దండ వేస్తే వాళ్లే రాజు అవుతారు. అట్లా పట్టపుటేనుగుకు పూలదండ ఇచ్చి అది నడిచిన వైపు అందరూ గుంపులుగా వస్తున్నారు. ఆ ఏనుగు వచ్చి వచ్చి చెట్టు క్రింద స్పృహ తప్పి పడిపోయి ఉన్న విజయుని మెడలో హారం వేసింది. అందరూ కొత్త రాజు దొరికారు అని కేకలు పెడుతున్నారు. మంత్రులు పురోహితులు విజయుడి వద్దకు వచ్చి ముఖాన నీళ్లు జల్లి మేల్కొల్పారు. అతనికి దాహం ఇచ్చి పాలు పండ్లు తినిపించి అక్కడికక్కడే స్నానం చేయించి రాజదుస్తులు వేసి పట్టపుటేనుగుపై ఊరేగిస్తూ తీసుకెళ్లారు. అతనికి పట్టాభిషేకం చేశారు. ఆ తర్వాత అతనికి అన్ని రాజవిద్యలు నేర్పారు. విలువిద్య, కత్తి యుద్ధం, గుర్రపు స్వారీ, గదాయుద్ధం, మల్ల యుద్ధం చక్కగా నేర్పారు. చదువు సంధ్యలు, రాజనీతి కూడా నేర్పారు.
మంచి భోజనం, వ్యాయామంతో విజయుడు కండలు తిరిగి యోధుడిగా తయారయ్యాడు. నిమ్మకాయలు నిలబెట్టే మీసాలు పెంచాడు. తెలివిగలవాడేమో నేర్పించిన చదువులన్నింటినీ పొల్లు పోకుండా నేర్చుకుని విద్యావంతుడైనాడు. సహజంగా ప్రేమాస్పదుడు, సాత్వికుడు కావడం వల్ల ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకుంటూ విజయసేన మహారాజు ధర్మాత్ముడని పేరు తెచ్చుకున్నాడు. అలా 2 ఏళ్లు గడిచాయి. ఇక మన రాజకుమార్తె జయంతికి మాత్రం నచ్చినవాడు దొరకలేదు. అట్లా అన్వేషిస్తూ విజయసేనుడి రాజ్యానికి వచ్చింది ఆమె బృందం. ఈ విజయసేనుడి గురించి గొప్పగా చెప్పుకోవడం విన్న మంత్రి, పురోహితులు విజయసేను దర్బారుకు వచ్చి తమ రాజకుమారికి తగిన సంబంధం వెతుకుతూ వచ్చామని, విజయసేను గురించి విని ఆయనకు ఇంకా వివాహం కానందున ఆయన చిత్రపటం తీసుకువెళ్ళడానికి వచ్చామని చెప్పినారు. అందరినీ గుర్తుపట్టినా గుర్తుపట్టనట్టుగా గుంభనంగా నవ్వుకుని తన చిత్రపటాన్ని గీయించి వారికి ఇచ్చి పంపాడు విజయసేనుడు. రాజకుమారికి విజయసేనుడు ఎంతగానో నచ్చినాడు. అతని గుణగణాలను, పరిపాలనా దక్షతను, అతని పాండిత్యాన్ని, వీరత్వాన్ని గురించి విని అతన్నే చేసుకుంటానని పట్టుపట్టింది జయంతి. ఆనందపడిన మంత్రి, పురోహితులు దశార్ణ దేశపు రాజుగారికి కబురు చెప్పి పంపారు. ఆయన ఎంతో సంతోషపడిపోయారు. జయంతికి విజయసేనుడికి వైభవంగా వివాహం జరిగింది. విధి విలాసానికి, బ్రహ్మముడి ప్రభావానికి ముగ్ధుడై తన గురించి బయట పెట్టకుండా గుట్టుగా ఉండిపోయాడు విజయసేనుడు. పెళ్లి రోజు రాత్రి విందులో పెళ్లి కూతుర్ను పెళ్లి కొడుకును పక్క పక్కన కూర్చోబెట్టి భోజనం పెట్టినారు. జయంతి వెండి చెంబుతో నీళ్లను లోటాలోకి వంపుతూ చెంబును చేత్తో పట్టుకుని ఏదో మాట్లాడబోయింది. విజయుడికి చెమట్లు పట్టి వణుకుతున్నాడు. మాటిమాటికి నుదుటి మీద గాయపు మచ్చను తడుముకుంటున్నాడు. ఏమైంది మహారాజా? ఎందుకలా భయపడుతున్నారు? ఎందుకలా అయిపోతున్నారు? అడిగింది ఆశ్చర్యపోతూ జయంతి. ముందా చెంబు కింద పెట్టు, అట్లా పట్టుకుని ఉంటే ఆ రోజులాగా చెంబుతో కొడతావేమో అని భయమేస్తుంది అన్నాడు విజయసేనుడు. ఈసారి నివ్వెరపోవడం జయంతి వంతైంది. ఎంత మోసం, ఎంత దగా అని ఇంకేదో మాట్లాడబోతూ తమాయించుకుంది. ఇప్పుడు అల్లరి చేస్తే ఆ విజయుడే ఈ విజయసేనుని తెలిస్తే పోయేది తన పరువే, అందరిలో నగుబాట్ల పాలయ్యేది తనే. ఇప్పుడు సర్దుకుపోయి అతని భార్యగా ఉండడమే తనకు మేలు అనుకుంది. కోపాన్ని తమాయించుకుంది. బ్రహ్మముడి గట్టిగానే పడింది అన్నది ఏడవలేక నవ్వుతూ. ఆ రోజు చెబితే విన్నావు కాదు అన్నాడు విజయసేనుడు నవ్వుతూ. ఈ రహస్యం మన మధ్య ఉండిపోవాలి సుమా అని చేయి జాపింది ప్రమాణం చెయ్యమన్నట్టుగా. ఆ బ్రహ్మదేవుడి సాక్షిగా, నీ సాక్షిగా ఇది రహస్యంగానే ఉంటుంది. ఆమె చేతిలో చెయ్యి వేసినాడు విజయసేనుడు.
మరి ఆ బ్రహ్మదేవుడికి తప్ప ఎవరికీ తెలియని కథ పెద్దమ్మకెట్లా తెలిసిందో మరి. పెద్దమ్మ చెప్పే కథల్లో ఇష్టమైన కథ ఇది. మొదలు మంద్రస్థాయిలో మొదలుపెట్టినా చివరికొచ్చేసరికి తల ఊపుతూ పకపకా నవ్వుతూ చెప్పేది. ఆ ముఖం నవ్వు నాకు ఇప్పుడు కూడా గుర్తుకొస్తున్నాయి. పొగరు పడితే దేవుడు అట్లనే చేస్తాడు అని పులుసులో తిరగమాత పెట్టినట్టుగా చివరగా నీతి బోధ చేసేది. తన తీర్పు చెప్పేది. ఆ ఆరు బయట ఆ వెన్నెల, ఆ నక్షత్రాలు, చల్లగా అయిపోయిన పరుపులు, పెద్దమ్మ పక్కన పండుకుని కథలు వినడం ఎంత గొప్ప వైభవం, ఎంతటి పూర్వపుణ్యం. కథ కంచికి మనం ఇంటికి. బ్రహ్మముడి అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel కథా సుధా లహరి.